బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి చిలుక చరిత్రలో వెళ్దామయ్యా.
అలాగే.
ఏడుకొండలవాడ
రామ జయ రామ రాఘవ.
చూడు మిత్రమా, కృష్ణా జిల్లా నందిగామ తాలూకా అచ్యుతముగా అనిగల్లపురం అనే పట్టణాన్ని పరిపాలిస్తూ ఉన్నారు నాయన.
ఎవరు నాయనా వాళ్ళు?
ఎవరేమిటి నాయన, వర్ణానికి కమ్మవారు కొల్లా శివస్వామి రాజు, ఆయన భార్య రంగమ్మ దేవి.
భలే, భలే, భలే.
వీధులు 24 పట్టణాలు ఎదురు లేకుండా పరిపాలిస్తూ ఉన్నారు నాయన. అలాంటి ఆ కొల్లవారికి
అమ్మా అని పిలవడానికి ఆడబాలక, అయ్యో, నాన్న అని పిలవని బాలుడు కానీ రతనాల రంగమ్మదేవి తన భర్త గారు వద్దకు వచ్చి, రాధా, ప్రాణేశ్వర,
వచ్చి, దేవి, ఏమి దేవి?
రామ రామో శ్రీరామ రామ.
ప్రాణేశ్వర,
ఏమి దేవి?
నురగని బావులు తవ్వించావు, పల్లాని చెరువులు తీయించావు కదా.
అవును దేవి, అవునవును.
పుట్ట పుట్టకి పూజలు చేశావు.
అవును దేవి.
చెట్టు చెట్టుకి నోములు నోచావు కదా.
అవును దేవి.
అందులైనా కూడా మనకు సంతానం
అయ్యయ్యో, దేవి.
గోడలకి పోతాయన్నావా?
దేవి,
పాత గోడలకు రంగులు వేస్తే ఎంతో అందముగా ఉంటుంది కదా.
అవును దేవి, అవునవును.
చెట్టుకు కాయలుంటే కూడా ఎంతో అందము కదా రాధా. మా ఆడవారికి కూడా బాలలుంటే ఎంతో అందము కదా.
చూడు దేవి, బాధపడకు దేవి.
రాధా, రాధా,
అయినా మన వయసు అర్థమైపోయిందని నిండా 40 సంవత్సరాలు కాట్లా.
అయ్యయ్యో, అవును కదా రాధా.
చూడు దేవి, ఏదో దేవుడు కరుణించి తప్పకుండా మన సంతానాన్ని ప్రసాదిస్తాడు దేవి.
రాధా, అవును రాధా,
అంతవరకు నువ్వు పూజ గదిలో పూజ చేసుకో దేవి.
రాధా, నేనెక్కడికైనా కానీ పచ్చగా చారున పసుపు తీసుకుని పేరంటాళ్లకు వెళదామంటే అక్కడ ఉన్న అమ్మలక్కలందరూ ఏమనుకుంటున్నారు?
దేవి, ఆహా ఆహా, ఏమనుకుంటున్నారు దేవి?
రాజా గంగమ్మ దేవా
చూడు దేవి, లోకులు కాకులు లాంటి వారు. ఒకళ్ళు పచ్చగా బతికిన వారు లేరు, ఒకళ్ళు శుభ్రంగా బతికిన వారు లేరు. దేవి, ఎవరో ఏదో అన్నారని మన మనసు పాడు చేసుకోకూడదు కదా.
రాధా,
చూడు దేవి,
రాధా,
ఎవరో ఏదో అన్నారని మన మనసు పాడు చేసుకోకూడదు కదా.
అవును రాధా, రాధా,
చూడు దేవి, తప్పకుండా మన సంతానాన్ని ప్రసాదిస్తాడు ఏదో దేవుడు కరుణించి. చూడు దేవి, అలాంటి నువ్వు మనసులో పెట్టుకోబాక.
అయినా కానీ అవునా నాదా, సిరి సంపదలు భోగ భాగ్యములు తీర్చవచ్చు కదా.
దేవి, దేవి, ఆహా,
ఏమి పాపము చేశావని
ఏమి రాదా. చూడు దేవి,
ఆ పరమేశ్వరుడు నా గర్భములు కొట్టాడు.
చూడు దేవి.
రాధా, సంపద సకమలు సంతులేదు నాదా.
అలా బాధపడుతూ ఉన్నదట రంగమ్మదేవి.
ఆహా
అలా బాధపడుతూ ఉన్న రంగమ్మదేవిని తన భర్త గారిని శివరామయ్య గారి దగ్గరకు తీసుకుని, దేవి బాధపడకు దేవి అని చెప్పి ఓదార్చుతూ ఇంతలో పెళ్లిళ్ళు కాని బ్రాహ్మణులకు పెళ్లి చేయించాడట.
ఓహా తీసుకొని రాదా. ఆహా ఓహో ఓహో
ఒడుగుల కాని పిల్ల బ్రాహ్మణులకు ఒడుగులు చేయించాడటయ్యా.
ఆలే.
ఇంతలోనే కల్కి గాంధారి వేళ ఈ భూప్రపంచాన్నంతా తిలకించి చూస్తూ ఉన్నాడయ్యా.
ఆహా ఆహా. ఎవరు నాయన?
ఎవరేమిటి నాయనా?
మా మేనత్త మొగుడా?
ఎవరు అబ్బాయి?
ఎవరు చూసేది?
ఎవరు అబ్బాయి? ఎవరు చూసేది?
ఇంకెవరు మా మేనత్త మొగుడు?
అరే అబ్బాయి, నేను మేనత్త మొగుడో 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 అంటున్నావు కదా, అప్పుడన్నా కొట్టు సాగు, రెండు సార్లు రాలేదుగా, మూడోసారి అని కొట్టు. అబ్బాయి, నీ మేనత్త మొగుడంటే ఏది ఇలా ఉంటాడు చూడు అబ్బాయి.
ఏది ఏది రెండు చేతులతో ఒత్తుకుని ఆయన వాడి మొఖవాడిని ఎత్తికి అల్లా, ఆడి మొఖవాడిని ఎత్తికి అల్లా.
అవునవును. ఏమిటిరా ఎట్లుందో చూడు, ఎంత చక్కగా ఉందో.
ఏంది అది?
ఏంటి
నరసరావుపేట మార్కెట్లో పుస్తకాలు ఏర్పిన మొఖానికి ఆడి మొఖానికి ఏం తేడా ఉందనరా?
ఏ నరసరావుపేట దాకా పోయావు? అరే అబ్బాయి, ఏంది మేనత్త మొగుడు అలా కాదంటావు? అరే ఇంకొకటి చూపిస్తావు చూడు అబ్బాయి, నీ మేనత్త మొగుడు అట్టు తిరుగు, అలా ఉంటాడని చూడు అబ్బాయి, అలా ఉంటాడని జేబులో ఫోన్ పెట్టుకున్నాడు చూడు, ఆయనలాగా ఉంటాడని చూడు.
ఎవరు చూడు?
సరే ఈ డబ్బు అబ్బాయి చూడు.
లేదు ఈడా ఈడు ఓరి ఈడి మొఖం ఈయన్ని ఎత్తికి వెళ్ళా. మన మంగళగిరి మార్కెట్లో పుస్తకాలు ఏరుకునే మొఖానికి ఈడి మొఖానికి ఏం తేడా ఉందనరా?
నీ మంగళగిరికి నీ కాజక దగ్గర ఉందని చెప్పావు అబ్బాయి, అలా కాదన్నావు, ఇలా కాదన్నావు, నీ మేనత్త మొగుడు ఆఖరిగా చెబుతున్నా ఇలా ఉంటాడని చూడు అబ్బాయి.
ఏది ఈడా? ఓరి ఈడి పొట్టు మొఖం ఈయన ఎత్తికి వెళ్ళా. ఇప్పుడే తారు డబ్బాలో తీసి తొండపిల్ల మొఖానికి ఈడి మొఖానికి ఏం తేడా ఉంది?
అరే అబ్బాయి, ఈయన చూపించా కాదన్నావు, ఆయన చూపించా, నీ మేనత్త మొగుడు ఆయన కాదన్నావు, ఆఖరికి ఈయన చూపించా ఈయన కాదన్నావు. అసలు నీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడు అబ్బాయి?
అసలు మా మేనత్త మొగుడంటే అది ఎట్టుంటాడు?
ఎలా ఉంటారా?
అసలు మా మేనత్త మొగుడంటే ఎట్టుంటాడు?
అసలు ఎలా ఉంటాడు చెప్పు అబ్బాయి.
ఎట్టుంటాడు మా మేనత్త మొగుడు అంటే?
ఎలా ఉంటాడు, ఎలా ఉంటాడు, ఎలా ఉంటాడు అని చెప్పి ఇప్పుడు దాకా అది నా మేనత్త మొగులా ఉంటాడని చెప్తే సరిపోయింది.
మీ మేనత్త మూడు కదా నాయన కనిపించింది. మీ మేనత్త మూడు కదా దిక్కుమాలినోడా. ఆ యొక్క శ్రీనివాసుడు కనిపించి, అమ్మా రంగమ్మ, ఘోరాది ఘోరంగా దుఃఖపోతున్నావేమిటమ్మా అన్నాడట.
కనిపించి,
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి దయచేసి గమనించాలి. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం మరలా మరలా.